ఆ జిల్లాలో ప్రజారోగ్యం ప్రమాదంలో పడింది. పల్లెల్లో విషజ్వరాలు విలయ తాండవం చేస్తున్నాయి. ఇంత జరుగుతున్నా జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు మాత్రం కన్నెత్తి చూడడం లేదు. ప్రతి ఇంటిని వైరల్ ఫీవర్స్ వెంటాడుతున్న ప్రభుత్వ వైద్యులు, ఏఎన్ఎంలు మాత్రం కంటికి కానరావడం లేదు. దీంతో పిహెచ్సిల కంటే ఆర్ఎంపీల మెడికల్ షాప్ల వద్దే రోగులు క్యూ కడుతున్నారు. గ్రామంలో పారిశుద్ధ్యం పడికేయడంతో ప్రజలు రోగాల బారిన పడుతున్నారు. దీంతో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేస్తున్న స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ దివాస్ ఎక్కడన్న విమర్శలు వినిపిస్తున్నాయి.
నెల్లూరు జిల్లా పల్లెల్లో వైరల్ ఫీవర్స్ విలయ తాండవం సృష్టిస్తున్నాయి. ప్రతి గ్రామంలో ప్రతి ఇంటిలో ఇద్దరు ముగ్గురు జ్వరంతో మంచానికి పరిమితమవుతున్నారు. దగ్గు, జలుబు, కీళ్ల నొప్పులు, జ్వరం లక్షణాలతో పల్లెటూరు పడకేశాయి. గ్రామాల్లో ఏఎన్ఎం, సచివాలయ ఏఎన్ఎం, హెల్త్ అసిస్టెంట్, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఇన్ని వ్యవస్థలు ఉన్నా ప్రజల వైపు కన్నెత్తి చూసే నాథుడే కరువయ్యాడు. గ్రామాల్లో పర్యటించి ప్రజలకు చైతన్యపరిచి పరిసరాలను శుభ్రపరిచి అవగాహన కల్పించాల్సిన సిబ్బంది మొక్కుబడిగా వచ్చిపోవడం తప్ప వరగబెట్టిందేమీ లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. మరోవైపు గ్రామాల్లోని సాధారణ ఆర్ఎంపీలు రోజుకి వంద మంది ఓపీలు చూస్తున్నారంటే పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. పీహెచ్సీలలో రెండంకెలు దాటడం కూడా కష్టంగానే ఉందట. డాక్టర్లు పనివేళలు సరిగా పాటించకపోవడం, ఇచ్చే మందుల్లో నాణ్యత లేకపోవడంతో ప్రజలు ఆర్ఎంపీలను, మందుల షాపులపై ఆధారపడే పరిస్థితి ఏర్పడిందని గ్రామస్తులు అంటున్నారు. ఏదైనా విపత్తు సంభవిస్తేనే అధికారులు స్పందించే పరిస్థితులను వచ్చాయన్న విమర్శలు బాహాటంగానే వినిపిస్తున్నాయి. క్షేత్రస్థాయిలో పర్యటించి గ్రామాల్లో వైరల్ ఫీవర్స్ ప్రబలకుండా నియంత్రించాల్సిన వ్యవస్థలు ఇప్పటికీ మొద్దునిద్ర వీడడం లేదు. నీటి నిల్వలను గుర్తించి దోమలు ప్రబలకుండా చూడడం, పారిశుద్ధ్యంపై ప్రజలకు అవగాహన కల్పించడం చేయాల్సిన వైద్య సిబ్బంది నామమాత్రపు పనితీరు ప్రజలకు శాపంగా తయారైంది. క్షేత్రస్థాయిలో పారిశుద్ధ్యం, వైద్య ఆరోగ్య సచివాలయాలపై జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి పెడితే తప్ప పల్లెలు విషజ్వరాల నుండి కోలుకునే పరిస్థితి లేదని గ్రామస్తులు అంటున్నారు. ప్రభుత్వం పెద్ద ఎత్తున స్వచ్ఛ ఆంధ్ర, స్వచ్ఛ దివాస్కు పిలుపునిస్తుంటే క్షేత్రస్థాయిలో ఆ పరిస్థితులు నీరుగారిపోతున్నాయి. ప్రకటనలకు తప్ప స్వచ్ఛ ఆంధ్ర సంకల్పం జరగాలంటే క్షేత్రస్థాయిలో వ్యవస్థలన్నీ నడుం బిగించాలి. ప్రమాణాలు చేస్తున్నారు తప్ప పని చేయటం లేదనేందుకు కళ్లకు కట్టినట్లు కనిపిస్తున్న ఘటనలే నిదర్శనం. విషజ్వరాలు పెరుగుతున్న అధికార యంత్రాంగం పట్టించుకోకపోవడంపై తీవ్ర విమర్శలు వినిపిస్తున్నాయి. దీంతో ఫీవర్స్తో ప్రజలు మంచం పడుతున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్, జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించి విషజ్వరాలతో పడకేసిన పల్లెటూరులో ప్రజలకు అండగా నిలవాలని కోరుతున్నారు.